ఈ సిచ్యువేషన్ తగ్గట్టు ఇలా యూ విల్ లైక్ హౌ ఇట్ ఏం అట్లా అయితే ఏం లేదు ఓకే పలానా సిచ్యువేషన్ పలానా ఉంటానని అను అడ నో సమ్ టైమ్స్ పీపుల్ డిపెండ్స్ ఆన్ ద పీపుల్ కూడా అనుకుంటున్నా నువ్వు వచ్చినప్పుడైతే ఐ మీన్ చాలా ఎనర్జీగా ఉన్నట్టు అనుకుంటున్నాను యాజ్ లాంగ్ యాజ్ యా ఇందాక చెప్పిన దాని గురించి అంటే మాత్రం వెన్ యూఆర్ దేర్ లోడ్ ఆఫ్ ఎనర్జీ ఇస్ దేర్ అమ్మా యా పాస్ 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 మనం పాస్ నేనేం అబ్జర్వ్ చేశాను మీరు చెప్తాను నేను కరెక్ట్ కాదు ఎంత బాగా స్టడీ చేసానో చెప్పండి ఎక్స్ట్రీమ్లీ కంఫర్టబుల్ విత్ ఫ్రెండ్స్ వేర్ హీ నోస్ క్వైట్ వెల్ ఎస్ తనకి బాగా క్లోజ్ ఉన్న తనకి బాగా తెలిసిన వాళ్ళు తనకి బాగా కంఫర్ట్ ఉన్న వాళ్ళతో నిజంగా వాళ్ళు భరించలేరు ఈ మనిషిని అలా ఉంటాడు ఆయన అవునా కదా No, I have to accept. <laughs> <laughs> you have to accept because there are situations that happen like that. Yeah, yeah, yes? Yeah.